పోలీసింగ్ కోసం సాంకేతికతను అందుబాటులోకి తెచ్చారు ఎన్టీఆర్ జిల్లా పోలీసులు. ఈ క్రమంలో ఈ పహారా అప్లికేషన్ను పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నగర పరిధిలో నేర చరిత్ర కలిగిన వారి ఇళ్లను జియో ట్యాగ్ చేశామని తెలిపారు. బీట్ సిస్టమ్ ను రివ్యూ చేశాము, డిజిటల్ బీట్ సిస్టమ్ ను రూపొందించినట్లు చెప్పారు. అంతేకాకుండా లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ ను పునరుద్ధరించామన్నారు. చోరీలు, దొంగతనాలు కట్టడి చేస్తామన్నారు. జైల్ మానిటరింగ్ సిస్టమ్ ను అమలు చేస్తున్నట్లు సిపి రాజశేఖర్ బాబు చెప్పారు. ట్రాఫిక్ క్రమబద్ధీకరణపై ప్రత్యేక దృష్టి సారించినట్లు, ట్రాఫిక్ నియంత్రణపై సర్వే చేసి సంస్థల సహకారాన్ని తీసుకుంటున్నామని వెల్లడించారు.
కోడ్ స్కాన్ చేసిన వెంటనే ఒక లింక్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు పైన at the top of the page starting పెట్టండి. సో ఇక్కడ కూడా ఒక గూగుల్ డ్రైవ్ లింక్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇందులో మీరు చూసా కూడా ఆ, మీకు బేస్ మెటీరియల్ అంటే సైబర్ సేఫ్టీ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఎంఓస్ ఏమున్నాయి, దానికి సంబంధించిన మెటీరియల్ ఇవ్వడం జరిగింది. అలాగే accused centric women and child సేఫ్టీకి సంబంధించి మనకి ఉన్న చట్టాల ప్రకారం శిక్షలు ఏ విధంగా ఉన్నాయి, అసలు అఫెన్స్ అంటే ఏది అన్న ఇన్ఫర్మేషన్ ఉంటుంది. For example eight consent below eighteen years is not a consent. ఇప్పుడు చాలా ప్లేసెస్లో కూడా ఆ, అమ్మాయిలు అబ్బాయిలు ఎలా ఉంటారంటే పాపం చాలా మందికి తెలియని కూడా తెలియదు.
కమ్యూనిటీ పోలీసింగ్ కాన్సెప్ట్తో కూడా వస్తాం. ఎందుకంటే లైక్ బీట్లో మీకు అందరికి తెలుసు, ఇద్దరు ఉంటారు. ఒక మామూలుగా ఒక ఒక పోలీస్ కానిస్టేబుల్, ఒక హోమ్ గార్డ్, సో ఇద్దరు ఉంటారు. సో మా ఆబ్జెక్టివ్ ఏంటంటే ఒక హండ్రెడ్ బీట్స్ అనేది ఎవ్రీడే సర్వ్ చేయాలనేది మా ఆబ్జెక్టివ్. సో హండ్రెడ్ బీట్స్ వాస్తవంగా హండ్రెడ్ అండ్ ఫైవ్ బీట్స్ ఇప్పటి వరకు ఐడెంటిఫై చేసాం. ఇంకా ఇంకొద్ది పెంచాలనేది కూడా ఆలోచన. సో అందులో భాగంగా అవసరం అనుకుంటే ఆ, ముఖ్యంగా డే బీట్స్ని ఏమన్నా మనం కమ్యూనిటీకి ఇచ్చేసేసి ఆ, వెళ్ళొచ్చు అనేది కూడా ఆలోచన ఉంది. Will come up with that. వాస్తవానికి ఇందు ఇదేంటంటే ఈ పహారాలో బీట్స్ అంత మునుపు బీట్స్ ఉన్నాయి, ఇప్పుడు బీట్స్ ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు ఏంటి, ఆ, ఆ కానిస్టేబుల్ని ఖచ్చితంగా ఆ ప్లేస్ టచ్ చేయాల్సిన అవసరం, ఆ, ఆ నెసెసిటీని ఆర్మీని పెట్టినాం. ప్లస్ కానిస్టేబుల్ చేసే బీట్ కానిస్టేబుల్ చేసే పనిని సిపి వరకు చూసే అవకాశం అనేది ఉంటుంది.